Hello my dear friends, my dear winners, my dear champions. మీలో ఎప్పుడైనా ఎవరైనా రాత్రి నిద్ర పట్టక డబ్బు గురించి ఆలోచించారా? ఆలోచిస్తున్నారా? ఎందుకు కష్టపడి ఎంత పని చేసినా మనం ఎప్పుడు షార్టేజ్లో ఉంటున్నామా? చాలామంది job nine to five job ఉద్యోగమే జీవితంగా చేస్తూ దానికే అడిక్ట్ అయిపోయి నైన్ టు ఫైవ్ జాబ్ ఉద్యోగమే జీవితం అని నమ్మి మన కలల్ని, మన ఆశల్ని అలాగే దాచేస్తున్నామా? కొందరు ఫెయిల్యూర్ అవుతామేమో అన్న భయం వల్ల ఒక అడుగు ముందు కూడా వేయలేరు. ఇంకొందరు సొసైటీ ఏమంటుందో, పే మా పేరెంట్స్ ఏమంటారో అని వాళ్ళకున్న డ్రీమ్స్ మర్చిపోతారు. డబ్బు గురించి భయంతో కొంతమంది సేవింగ్స్ మాత్రమే చేస్తారు. సేవింగ్స్ మాత్రమే చేసి అది ఇన్వెస్ట్మెంట్ అనుకుంటారు. సేవింగ్స్ మాత్రమే చేసి ఇన్వెస్ట్మెంట్ చేయకపోవడం వల్ల వారిని ఆర్థిక ఇబ్బందులు, ఆర్థిక బంధనాల నుండి వాళ్ళు బయటపడకుండా వాళ్ళ మైండ్ సెట్ మార్చేసుకుంటారు. ఇంకా రిచ్ పీపుల్ వాళ్ళ లక్ వల్ల అయ్యారనుకుంటారు. వాళ్ళకు చాలా లక్ ఉంది, వాళ్ళ లక్ వల్లే రిచ్ అయ్యారని నమ్మేస్తారు. అలా నమ్మి ఇది మాకు సాధ్యం కాదు, మేము చాలా చిన్న వాళ్ళం, మాకంత ఆర్థిక స్తోమత లేదు, మాకంత టాలెంట్ లేదు అనే ఆ చిన్న ఆలోచన పెట్టుకుంటారు. అండ్ తమకు తామే లోగా ఫీల్ అయిపోయి మేము వాళ్ళకంటే చాలా చిన్న వాళ్ళము, అంటే మాకు ఆలోచన లేదు, అంత మంచి టాలెంట్ లేదని చెప్పేసి స్టెప్స్ ముందుకేయాలా, వాళ్ళు వెనుక అడుగు వేస్తూనే ఉంటారు. వెనుక అడుగు వేయడం వల్ల వెనుకకు పోతారా, ముందుకు పోతారా? వెనుక అడుగు వేయాల వెనుకకి వెళ్ళిపోతున్నారు కదా. సో కానీ నిజమేమిటంటే మీ జీవితం మార్చే శక్తి మీ డిసిజన్లోనే ఉంది. మీరు ఆలోచించి తీసుకున్న నిర్ణయంలోనే ఉంది. ఉద్యోగం పక్కన చిన్న బిజినెస్ మొదలు పెట్టండి, చిన్న ఎక్స్ట్రా ఇన్కమ్ సోర్స్ మొదలు పెట్టండి, ఒక ప్యాసివ్ ఇన్కమ్ వచ్చే ఒక మార్గాన్ని వెతకండి. చాలా ఉన్నవి.
ఒక ఎస్ఐపి సిస్టమేటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ మొదలు పెట్టండి, ఇన్వెస్ట్మెంట్ చేయండి. లేదంటే మీకున్న నాలెడ్జ్ సరిపోకపోతే ఒక కొత్త స్కిల్ నేర్చుకోండి. మీరు ఫెయిల్యూర్ అనేది శత్రుగా కాదు, దాన్ని ఫెయిల్యూర్ అనేది ఒక లెర్నింగ్గా చూడండి. అది మీకు గురువులా అనిపిస్తుంది. ఫెయిల్యూర్ అవుతున్నామంటే ఏదో ప్రయత్నించాము, ఫెయిల్ అయ్యాము, కొత్త విషయం నేర్చుకున్నాము, ఇంకో గొప్పగా చేయాలనేలాగా ఆలోచించండి. మీకున్న ఒక ఫైనాన్షియల్ గోల్స్ సెట్ చేసుకోండి. షార్ట్ టర్మ్ గోల్స్ ఏంటి, లాంగ్ టర్మ్ గోల్స్ ఏంటి, మీకున్న కనీస అవసరాలు ఏంటి. మీరు డిసిప్లిన్గా ముందుకు నడిస్తే ఫ్యామిలీకి మీరు తీసుకుపోయే మార్పు ఒక్కసారి ఊహించుకోండి. మీ పిల్లలు గర్వంగా ఇదే మా తండ్రి, ఇదే ఈమె మా తల్లి అని గర్వంగా చెప్పుకునేలాగా నడిస్తే ఎంత బాగుంటుంది అనే మీ పిల్లలు మా అమ్మ నాన్న చాలా గొప్పవారు, చాలా కష్టపడుతున్నారు మాకోసం అనే మాట వాళ్ళ మనసులో నుంచి వస్తుంది. కాబట్టి ఇప్పుడే నిర్ణయం మీ చేతిలో ఉంది. ఈ వీడియో మీకు హత్తుకునేలాగా ఉందా? కొంచెం అవేర్నెస్ తీసుకొచ్చేలాగా ఉందా? ఎంతో కొంత నేర్చుకుంటున్నారా? అయితే ఈ వీడియోను వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్లో మీ జీవితంలో మీరు మార్చాలనుకుంటున్న ఏదైనా ఒక నిర్ణయం కానీ, ఒక ఆర్థిక గోల్ కానీ, డబ్బు పరంగా, మీ మైండ్ సెట్ పరంగా, మీ ఆలోచన పరంగా ఏం చేంజ్ చేసుకుంటారో ఒక్కసారి రాయండి. And one thing my dear friend, మీ అలవాట్లు మారితే, మీ అలవాట్లు ఈరోజు మారితే మీ భవిష్యత్తు రేపు వెలిగిపోతుంది. పాత నిర్ణయాలు, పాత ఆలోచనలు, అదే పాత జీవితం. కొత్త ఆలోచనలు, కొత్త గోల్స్, కొత్త మార్గాలు, కొత్త ఆలోచనలు, కొత్త స్కిల్లు, కొత్త mind set, positive mind set, బ్రైట్గా ఉంటుంది ఫ్యూచర్. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you, thank you so much. Signing off, Doctor Ravi Siddula. Thank you.